బుధవారం కామారెడ్డిలో కురిసిన భారీ వర్షానికైతే కామారెడ్డి వాసులు అయితే తీవ్ర ఇబ్బందికి గురయ్యాయి, తీవ్ర ఆందోళనకు గురయ్యాయి. ముఖ్యంగా జీఆర్ కాలనీలోని చాలా ఇళ్లలోకి అయితే వరద నీరు చేరుకుంది. అయితే వరద నీరుని అయితే అంటే లోపల బురద అయితే రాగడి మట్టి కావచ్చు, చెరువు నుంచి వాటర్ వచ్చింది కాబట్టి మొత్తం మట్టి అయితే లోపల చేరుకుంది. సో మట్టిని క్లియర్ చేయడానికి అయితే ఫైర్ ఆఫీసర్లు వచ్చి ఇక్కడ చర్యలు చేపడుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు సహాయక చర్యలను వివరించేందుకు ఫైర్ సిబ్బంది మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్, అసలు ఎట్లా ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్ ఇది వరకు?
ఇది యాక్చువల్ 3 రోజుల వర్షం వచ్చింది. వచ్చి వాళ్ళు వీళ్ళందరినీ మేము ఆల్రెడీ బయటకు ఆ రోజు తీసినాం అందరినీ.
ఓకే
అయితే ఈ ఇండ్లు వాళ్ళు విడిచిపెట్టి ఆ రోజు వెళ్ళిపోయారు కదా.
ఓకే
నిన్న మా డీజీ, ఫైర్ డీజీ గారు, ఈ నాగిరెడ్డి సార్ కూడా వచ్చి ఈ కాలంతో తిరిగిపోయిండు.
ఓకే
ప్రజెంట్ ఇంతకుముందు కలెక్టర్ కూడా వచ్చి విజిట్ చేశారు.
ఓకే
ఇక్కడ అన్ని ఇళ్ళల్లో కనీసము నాట్లేయచ్చు, అంత బురద ఉంది. అంటే ఒక పీటు మందం మట్టితో కూరుకుపోయింది.
అవును
ప్రతి ఇల్లు కూడా మొత్తం క్లీన్ చేసి వాళ్ళని అలా ఉంచిన తర్వాతనే మేము డిపార్ట్మెంట్ ఎవరు చేస్తాం.
ఓకే సార్, ఇక్కడ ఎన్ని ఇళ్ళు ఉన్నాయి సార్?
ఇండ్లు మ్యాక్సిమము 28 ఇండ్లు ఉన్నాయి.
ఓకే
28 ఇండ్లలో వాటర్ ఫుల్ ఉన్నాయి. మళ్ళీ ఇది ఈపు కాలనీ, అక్కడ టీచర్ కాలనీలో కూడా ఉన్నాయి. ఇంకా అక్కడ పని వర్క్ చేస్తున్నాము.
ఓకే.
మొత్తం అవి ఇవి అన్నీ కలిసి మొత్తం తీసినాకనే మొత్తం వాటర్.
ఈ భారీ వర్షాల నేపథ్యంలో ఏమైనా రెస్క్యూ ఆపరేషన్ చేశారు సార్? వరదలు ఉన్న ఎవరైనా రక్షించే ప్రయత్నం చేశారా?
ఇంట్లో కనీసం ఈ మన ఓన్లీ ఇక్కడనే 1000 మంది తీసినాం.
1000 మంది అంటే జేసీబీ సాయంతో బయటకు తీసుకెళ్లారా?
1000 లేదు, ఎస్డిఆర్ బోట్లతో కూడా తీసినాం.
ఓకే
బోట్లతోని రోప్తోని లాస్ట్ అటు సైడ్ కూడా తీసినాము. అటు సైడ్ 210 మంది తీసినాము.
ఓకే
మొత్తం ఈ మన దగ్గరనే 1600 మంది తీసినాం మన ఓన్లీ కామారెడ్డి.
సార్, ఇది కట్ట దిగడం వలన ఇక్కడ వరద వచ్చింది అంటారు, ఎట్లా? అది ఏదో తిమ్మాయిపల్లి.
పెద్ద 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 చెరువు వాటర్ పొంగింది. డ్యామ్ అంటాం కదా చిన్న,
ఓకే ఓకే పోచారం ఇక్కడ.
ఇక్కడ మనమేమో చిన్న మల్లారెడ్డి, అక్కడేమో వాటర్ తెగుట్ల అవి ఎప్పుడు కొన్ని పోతేనే వెళ్ళిపోతుండే.
ఓకే
అది తెగిపోవడం వల్ల ఏమైందంటే ఒక్కసారి వాటర్ పోయి ఆ సారాంపల్లి మీకు ఇక్కడ వాటర్ వచ్చి ఈ వాటర్ ఆ వాటర్ కలిసి ఇంత సృష్టించినాయి.
ఓకే సార్, ఎన్ని మీటర్ల మేర ఆ రోజు వాటర్ వచ్చింది ఇక్కడ?
మన ఆ మెయిన్ రోడ్డు మీదనే కనీసం 12 ఫీట్ల వాటర్ వారిని
అంటే ఇక్కడ దాదాపు ఫస్ట్ ఫ్లోర్ వరకు వచ్చి ఉంటాయి.
ఆ ఫస్ట్ ఫ్లోర్ నిండిపోయింది ఆల్రెడీ. ఇలా ఫస్ట్ ఫ్లోర్ ఉన్నందరూ సెకండ్ ఫ్లోర్ వెళ్ళిపోయి థర్డ్ ఫ్లోర్ పోయి ఉన్నారు.
మీరు బుధవారం 11 నుంచి మీరు స్టార్ట్ చేశారు ఆపరేషన్ ఆ రోజు.
అవును, బుధవారం 11 నుంచి చేసినాం, ఆ 3 రోజులు చేస్తూనే ఉన్నాం ఈ రోజు వరకు. ఈ రోజు మాత్రం ఒక 330 మంది బీపీపేటలో పెట్టినాము.
ఓకే ఓకే
అక్కడ కూడా చెరువు దిగిపోయింది, వాళ్ళు అక్కడ రిస్క్ చేస్తున్నారు. ఇక్కడనేమో 60 మంది ఇక్కడ రిస్క్ చేస్తున్నారు, వారు పని చేస్తున్నారు.
ఓకే. చూసారు కదా, ఆ వర్షం పడిన రోజు నుంచి కూడా తాము ఈ పనిలోనే నిమగ్నమై ఉన్నామని, ఇక్కడ దాదాపు 1000 మందిని కూడా బోట్లలో సురక్షిత ప్రాంతాలకు తరలించామని చెప్పేసి కూడా ఫైర్ సిబ్బంది చెప్తున్నారు. అంతేకాకుండా ఇళ్లలో పేరుకపోయిన బురదను తొలగించేందుకు అయితే ఫైర్ ఇంజన్లు తీసుకొచ్చి వాటర్తో బురదను బయటకు తోసేసి, అంటే బురదను బయటకి పంపించే ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. కెమెరామ్యాన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.